శంకరణి శంకరని అంటున్నావు శంకరు పెళ్లి విషయం తెలిసిన అమ్మా ఒక భర్తగా భార్య అని తెలిసి ఏం తిరుగు వచ్చి ఆలకలే మా ఆలకం చేడవలేదు మొడవలేడు అన్నడు తమ్ముడు లేడు మంచి లేదు చెడలేదు ఇళ్ళలేదు పొరలేదు పది మంది కలిపి పది రెండు నేర్చుకోండి మొగుడు లేకంటా ముగ్గురు మోగలు కాసిన నా పది మోగం

కొన్ని తీసుకొచ్చి మీ అమ్మ ననలేరు సోకిడు బోల్డ్ భూమి ఉంది పోలీ బోల్డ్ భూమి ఉంది రే వంద భూమి ఉంది వంద ఎకరాల భూమి ఉంది పర్వాలేదు యాభై వస్తావా పోనీ స్వామివారికి పెద్ద ఇల్లు ఉంది బీటైపు ఇల్లు పోను ఒక ఇంట్లో నేను ఒక ఇంట్లో వంట ఇల్లు లేదు వంట పొయ్యి లేదు వాడవాడ పె గుడ్లో వడలో ముడతలు పడిపోయింది మూడు పౌలు ఆడి స్వామివారికి మంచి హృదయం బావారు ఏటందించారు భాస్కర్ బాబా నువ్వు శ్యాలు తిట్టి ఏటా అందించిన నాకు నాకేందుకో నా సోమ సాగం పోల రూ పోల రాకపోవల వెళ్ళిపోతున్నా సోమవారం కైలాసరికి పార్వదేవి పల్లెలి కమ్మ కూడా బంధించేసి నందిని పెట్టేసి ఎన్నో అనుకోరు కూడా చెప్పుకొని దేవుడు ఎన్నో ప్రేమాఖం చేసుకున్నారు సోమవారు పదివేల నేరంలో భావన రావాలని పార్వదేవి కల పరమేశ్వరి నమస్కారం చేస్తారు కానీ మీ సోమవారు కూడా చాలా తెలివైన వారు మగవారు కూడా వారు గత జన్మాలిస్తే పార్వదేవి తల్లి తల్లి కాలకు నమస్కారం లేదని మనసులో మరం పెట్టుకుని పరమేయుడు పార్వదేవి కాలక నమస్కారం పెట్టి కానీ భార్య దండం పెట్టలేదు మా ఎర్రబోగలే మా పార్వదేవి ఎర్రుబోగులే ఆడల్ని ఎరుబోగలను ఎప్పుడున్నో మగవాళ్ళు తెలివైన జగన్నాడు సోదలు ఏయ్ ఎట్లా ఏయ్ వలే ఇదే పొగడు ఏ తెచ్చిన అది పొగడి కూడా పిలిచిపోతాము ఈ మగవాడు అక్కడికి వెళ్ళి ఎన్ని వేలు ఖర్చు పెట్టుకురాని మాకు అవసరం లేదు అమ్మా సోమవారి సాయంత్రం సోమ తీసుకుంటాం నీకా నీకు సాయం చేయాలి ఎందుకంటే గొప్పగా తిందగా ఉన్నారు மாடுத்த அஹங்க ஆலோசனை கரம் படக்கூடாது தீவிரம் நேரம் கொண்டா மஞ்சள் உண்டலும் ஆடு తొమ్మిది మాసాల గురి పెంచి ఇరవై సంవత్సరం వయసుకి వచ్చేది ఆడపిల్లని ఆరోగ్యం ఎందుకంటే ఆడపిల్ల జీవితం అది సున్నితమైనది ఆయుర్ కంటే సున్నితమైన ఆడపిల్ల జీవితం చదువు చెప్పి సాము చెప్పి చెప్పి సకలం వచ్చి పుట్టం మొత్తం మీద కలకల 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 కలకలే కంటి కంటి వచ్చి ఆడపిల్లని అంతవరకు సాగలం తమ్మా ఇరవై సంవత్సరం వయసు వచ్చిన ఇంట్లో ఉన్నాం అంతవరింటికి వెళ్తున్నావు

పరమేశ్వర ఓ ప్రాణనాథా శంకరా రండి స్వామి మన ఇరువురము కలిసి చాలా అయినది కదా పాశకుల బంధు మారదామనే చాలా కృతలముగా ఉన్నది నాకు అందులో మీరు ఏమంటారు స్వామి అలాగ అలాగే అమ్మా సంభవి అమ్మ రుద్రాక్ష ఇలా రా ప్రాణనాథా ఎలాగోట కూర్చోండి నాధా స్వామి వారు నేను కలిసి చాలా కాలం అయినదమ్మా పాశకుల మంది ఆడదా చాలా కృతరంగం ఉన్నది నాకు అందులో స్వామి వారు అడగబే తల్లి పులికి ఆరిపోగాల అవుతాను బోజన్ కానీ స్వామి మీతో పాసి మా అమ్మగారు మనసులో కృత ఏముందు అవును మరి కావసర కోదండి కోమట్లేదండి కావసర డేట్ అంతే రేపు రావో దెబ్బ కొడుతున్నంత సప్ప నాంగళక్కడేమన్నా దొంభై పది రోజు దెబ్బ కొట్టమే సాగు సలు ఎవరే ఇప్పుడు వెళ్ళమా బావ్ నీకు తెచ్చు నీకు బావా నీకు ఎలా తెచ్చి సరిపోద్ది ఏది కోద స్వామి నువ్వు నువ్వు సిద్ధమే నీకు సిద్ధం సిద్ధం శాంభవి పరమేశ్వరు చోటు కూర్చోవర అలా కూర్చోండి మీరు శ్రీలను గౌరవించాలి కనుక మీరే ముందు కూర్చోవాలి ఎవరు గౌరవించాలి శ్రీలను గౌరవించాలి నాయన మీ గౌరవం గడ్డిపప్పులెట్ట శరణ ఏం తల్లి సత్యం తల్లి పార్వతీదేవి పరమేశ్వరుడు ఉన్నారు ఈ గ్రామ ఈ గ్రామంలో ఉన్నది శరణ తల్లి పైడి తల అమ్మవారు అని ఉండమో పుణ్యం ఉండమో గారి ఉండమో పప్పు ఉండమో గూరు ఇదిగో పొరుగో చుట్టమో బొందుకో ఆడపిల్ల చూసుకొని వచ్చేసి ఏం సరిపెట్టి మరి ఆడేది మొగలు గిన్నె కూర్చో అంత కూర్చొని తినదండి ఏదో మూట పరమేశ్వర ప్రాణనాథ ఎలా నేర్చో కూర్చోండి స్వామి ఎవరైనా మగవారు సన్నగా ఆక్షమని ఎలా కూర్చుంది దేవుడు బొత్తుల పోని నేను ఉండలేక మధ్యకు రెండు ఎట్టించి కొంత కానీ కూర్చు ఎలా కూర్చుంది రండి సామానం కూర్చురా ఇటీ ఆడి సేమ్ గుడికి వెళ్ళాడుగా